భీమిలి నియోజకవర్గం Madhurawada చంద్రంపాలెం ఉన్నత పాఠశాలలో Super GST 2.0పై అవగాహన సదస్సు జరిగింది. ప్రధానోపాధ్యాయులు Mulugu Venkat Rao, DEO Prem Kumar ఆధ్వర్యంలో విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వం, చిత్రలేఖన పోటీలు నిర్వహించారు. జిఎస్టీ 24% నుంచి 5%కు తగ్గించడం ప్రజల కొనుగోలు శక్తిని పెంచుతుందని వివరించారు. ముఖ్య అతిథిగా హాజరైన TDP Youth President Ganta Raviteja ప్రజా సంక్షేమ దిశగా NDA ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పేదలకు మేలు చేస్తుందన్నారు.
ఒక చిన్న పర్సంటేజ్ వస్తుంది. అదే యూపీ కానీ అలా స్టేట్స్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఇంకొంచెం హయ్యర్ పర్సంటేజ్ అనేది వస్తుంది. ఆ దీనిలో ఏంటంటే మన వాళ్ళు కూడా they are trying to increase it, if I'm not wrong.
ఎంతవరకు సాధ్యం అవుతుంది?
We have to see అండి, అది వాళ్ళ officials, they need to, I think they have a committee of it and they have to work on.
చేసుకోగలుగుతారు, ఏ మేరకు పౌరులకి అంటే లాభం కలుగుతుంది అనే అంశాల మీద అవగాహన కార్యక్రమాలు నడుస్తున్నాయి. అందులో
GST మన సౌత్ ఇండియన్ స్టేట్స్కి తక్కువ వస్తుందని చెప్పి మనకి మొన్నటి నుంచి కూడా Tamil Nadu and all our South Indian states are fighting for it. But ఇదేంటంటే ఇది పాపులేషన్ బేస్డ్ మీద జనరల్లీ ఆ డివిజన్స్ ఉంటుందండి. అంటే మనం ఒక రూపాయి ఇచ్చామనుకో, మన పాపులేషన్ 5 కోట్లు ఉంది, సో మనకు ఒక చిన్న పర్సంటేజ్ వస్తుంది. అదే యూపీ కానీ అలా స్టేట్స్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఇంకొంచెం హయ్యర్ పర్సంటేజ్ అనేది వస్తుంది. ఆ దీనిలో ఏంటంటే మన వాళ్ళు కూడా they are trying to increase it, if I'm not wrong.
ఎంతవరకు సాధ్యం అవుతుంది?
We have to see అండి, అది వాళ్ళ officials, they need to, I think they have a committee of it and they have to work on.
చేసుకోగలుగుతారు, ఏ మేరకు పౌరులకి అంటే లాభం కలుగుతుంది అనే అంశాల మీద అవగాహన కార్యక్రమాలు నడుస్తున్నాయి. అందులో.
GST మన సౌత్ ఇండియన్ స్టేట్స్కి తక్కువ.